జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు నేడు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ రెండు వందలు తగ్గింది, యాభై ఏడు వేల ఎనిమిది వందలకు ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ రెండు వందల ఇరవై రూపాయలు తగ్గి అరవై మూడు వేల యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక వరంగల్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. జగిత్యాల్లో చూద్దాం. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సత్తుపల్లి, మహబూబ్ నగర్, మహబూబాబాద్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కామారెడ్డి, నిజామాబాద్, ఆర్మూర్, మెదక్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, ధర్మవరం, రాప్తాడు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక తిరుపతి, శ్రీకాళహస్తి, మదనపల్లె ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదుకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, నందికొట్కూరు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట యాభైకి ట్రేడ్ అవుతోంది. ఏలూరు, నర్సాపురం, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, నిడదవోలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలు ట్రేడ్ అవుతోంది. ఇక వెండి విషయానికి వస్తే హైదరాబాద్లో రెండు వందల మేర తగ్గింది వెండి, డెబ్బై ఏడు వేల ఎనిమిది వందలకు ట్రేడ్ అవుతోంది. విజయవాడలో డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై, విశాఖపట్నంలో డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పైకి ట్రేడ్ అవుతోంది.